శ్రీ ఆస్ట్రాలజీ ఓం గణేశాయ ఓం నమఃశివాయ. ఈరోజు తులారాశి ఫలితాలు జనవరి పది రెండు వేల ఇరవై మూడు. తారాబలం చిత్త స్వాతి విశాఖ ఈ మూడు నక్షత్రాలు కలిగిన ఏకైక రాశి తులారాశి. తులారాశికి నామాక్షరములు రా రి రు రే తీతుతే. మంగళవారం ఈరోజు తారాబలం ప్రకారం చిత్తా నక్షత్రానికి అనుకూలం తక్కువ, స్వాతి నక్షత్రానికి అన్ని శుభకార్యాలు, డాక్యుమెంట్ సంతకాలు అన్ని రకాలుగా శుభం కలిగించే రోజుగా చెప్పబడతాది. అలాగే విశాఖ నక్షత్రం తారాబలం లేనందువల్ల వాళ్ళు కొద్దిగా మధ్య ఇచ్చింది వాళ్ళ ఆశ చూసి అడుగు వేయడం మంచి ఫలితాన్ని ఇస్తుంది కూడా చాలా ముఖ్యమైనది. సంతోషం కలిగి ఉంటారు. ఈరోజు మంగళవారం కుటుంబ సభ్యులతో అందరితో సంతోషకరంగా మెలగండి. వాళ్లలో ఉన్న నూతన ఉత్తేజాన్ని గమనించి వాళ్ళు కావలసిన సౌకర్యాలని సమకూర్చండి. ఎందుకంటే కుటుంబ స్థానంలో శుభగ్రహాలు ఉన్న వేగగ్రహం శని భగవానుడు ఉన్నందువల్ల కొద్దిగా వాళ్ళు ధైర్యంతో మీతో చెప్పలేరు. అందువల్ల మీతో మీరే వాళ్ళని గమనించి వాళ్ళు కావలసిన వసతులు మీరు సమకూర్చండి. ఈ మంగళవారం ఉద్యోగస్తులకి అనుకూల పవనాలు ఇస్తాది. అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. పై అధికారులు వీళ్లకు సహకరిస్తారు. ఎక్కువ శ్రమ కలిగి ఉండును. దానివల్ల ఒంట్లో నీరసం కలిగి పోతారు. కొద్దిగా పనులపైన శ్రద్ధ వహించి చేయండి. నిరాశ కలిగినాను మీకు మంచి ఫలితం కలుగును. ఈరోజు ఆరోగ్య పరిస్థితి శరీరంలో ఉన్న అన్ని భాగాల్లో అజీర్ణ వ్యవస్థ మందపుడిగా జరుగును. ఎక్కువ ఉష్ణము, కీళ్ల నొప్పులు, నరాల నొప్పులు, కొద్దిగా బలహీనత కలుగును. ఈరోజు దేవాలయాలకు పోవలసిన దేవాలయం మంగళవారం వల్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, ఆంజనేయ స్వామి గుడికి శని దోషం తొలగిపోయే సమయం వల్ల ఖచ్చితంగా వెళ్లి దైవ దర్శనం చేసుకోండి. విద్యార్థులకి చాలా అనుకూలమైన రోజు. వాళ్ళు అనుకున్న కాలేజీల్లో సీటు లభించే సమయం వచ్చింది. వాళ్ళు దాన్ని స్వీకరించుకుని పై చదువులు చదువుకోవడానికి ప్రయత్నించండి. అలాగే నిరుద్యోగులు చాలా రోజులుగా జాబ్ లేక ఇబ్బందులు పడుతున్నారు. వాళ్లకు కూడా త్వరగా ఈ రోజు నుండి ప్రారంభం అవుతుంది. అనేక అప్లికేషన్స్ వేసి అనుకూలంగా రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో శ్రీమతి గారితో ఈరోజు ప్రేమగా రొమాన్స్గా ఉండే అవకాశాలు నిండుగా ఉంటాయి. శుక్ర శని కలయిక వల్ల అందరూ ప్రేమ అనురాగాలతో సుఖ సంతోషాలతో అనేక రకమైన పిండి వంటలతో తీసుకోవచ్చు. వ్యాపారం చేసే వాళ్ళకి, వాణిజ్యవేత్తలకి, చిరు వ్యాపారస్తులకి, నూతన వ్యాపారస్తులు గూర్చి ఆలోచించేవారు అందరికీ కలిసి వచ్చిన రోజుగా ఇంకా మీట అన్ని రకాలుగా మంచి జరుగును. వ్యాపారంలో అధిక శాతం లాభం సమకూర్. మన ఆర్థిక స్థితి డబ్బులు పరంగా కొంచెం ఇబ్బందులు ఉన్నా కూడా ఏదో ఒక రూపంలో మనకు ధనం అందేలాగా ఇంకా తయారవును. ఎవరు మూలకంగానో బ్యాంకు మూలకంగాను లేదు డబ్బు వస్తుంది. కలిసిరాని దుస్తువులు రెడ్డు బ్లాక్ వాడకూడదు. Shri astrology Astrok Sudhakar YouTube channel ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వంద శాతం ఫలితం కోసం నిరంతరం పంచాంగాల పరిశీలన ద్వారా మీకు వివరణ కలిగిస్తాం. మా రాశి ఫలాల వల్ల కొద్దిగా జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళు సంతోషంగా గడపాలని చిన్న ప్రయత్నం.